Hello all, welcome to Esha vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఒక్క లైక్తో ప్లీజ్ ప్రోత్సహించండి. మనం ఇవాళ వీడియో ఏంటంటే, ఆల్రెడీ చూశారు కదా, తులసమ్మని గుబురుగా పెంచుకోవాలంటే ఏం చేయాలి. తులసి కోటలో మనకి తులసమ్మ వారు మంచిగా ఇలాగా గుబురుగా ఉంటే చాలా బాగుంటుంది కదా. మనకి చూడ్డానికి కళ్ళకి చాలా బాగుంటుంది. అందరి ఇళ్ళల్లో తులసి మొక్క మనం ఇంటి ముందే పెట్టుకుంటాం కాబట్టి ఇంటి ముందు చూడ్డానికి అందంగా కూడా ఉంటుంది. అమ్మవారు ప్రత్యక్ష దైవంగా అక్కడ కూర్చున్నట్లయితే ఉంటుంది. సో మేము ఎలా చేస్తాము, తులసిని మేము ఎప్పుడు కట్ చేస్తాము, ఏమేమి ఇచ్చి గుబురుగా ఇలా పెరిగేలా చేస్తాము అన్నది ఈ వీడియోలో అయితే చెప్దాం అనుకుంటున్నాను. చాలా వీడియోస్లో తులసి మొక్కకి పాలు ఇస్తున్నారు, బెల్లం నీళ్ళు ఇస్తున్నారు, గోమూత్రం ఇస్తున్నారు, ఇలాగా రకరకాలుగా చాలా వీడియోస్ అయితే చూస్తున్నాను నేను ఈ మధ్య. నేను ఇంట్లో ఎలా పెంచుకుంటాను ఏంటి అన్నది ఒకసారి చూపించి మీకు ఈ వీడియో పెట్టాలి అని అనుకొని ఈ వీడియో అయితే నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. నేను తులసి మొక్క ఎప్పుడు తులసి కోటలో ఒక్కటే వేయనండి. మీరు కనుక గరికపాటి గారి వీడియోస్ వినుంటే ఆయన చెప్తారు కదా, పాములు రాకుండా ఊర్లలో మధ్యలో వనాల్లాగా పెంచేవాళ్ళు అని చెప్పి. అందుకని మా ఇంట్లో దగ్గర దగ్గర ఒక యాభై నుంచి అరవై కుండీల వరకు ఉంటాయి. ఆల్మోస్ట్ మీకు నలభై కుండీల దాకా తులసి అయితే కనిపిస్తుంది. అలాగే అయితే మేము పెంచుకొని వాటిల్లోంచి తీస్తామన్నమాట. సరే, అయితే గుబురుగా పెరగాలంటే నేను ఇచ్చే ఒకే ఒక్క ఫెర్టిలైజర్ అనుకోండి, లేదా మందు అనుకోండి, ఏదైనా అనుకోండి, ఒక్క గ్లాస్లో అయితే నేను ఒక టీ స్పూన్ వరకు పసుపు కలుపుతున్నాను. ఈ పసుపు మంచిగా కలిపి దీన్నైతే నేను మొక్కలకి ఇస్తానన్నమాట. మీరు అనుకోవచ్చు ప్రతిసారి పసుపు ఇలా కలిపే ఇస్తున్నారా అని చెప్పి. నేను ఇది దేనికి సింబాలిక్గా చెప్తున్నానంటే, మనం ఏదైనా గణపతికి పూజ చేసుకున్న, గౌరీదేవి పసుపు గౌరీదేవి చేసుకుని పూజ చేసుకున్న అమ్మవారిని కానీ దేవుణ్ణి కానీ ఏం చేస్తాము, నిమజ్జనం చేసి ఆ నీళ్ళని తెచ్చి మనం తులసి కోటలో అయితే వేస్తాము. అదొక్కటి తప్పితే నేను తులసికి ఎక్స్ట్రాగా ఏది ఇవ్వను. మిగతా మొక్కలకి ఇచ్చినట్టే ఆవు పేడతో చేసిన ఎరువు ఉంటుంది కదా, అదైతే నేను ఇస్తానన్నమాట. దానికి మించి నేను ఇంకేది ఇవ్వను. కాకపోతే గుబురుగా రావాలంటే ఒక చిన్న టిప్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎప్పుడు తులసి కొంచెం దళాలు పెట్టి ఇలా పెరిగిన తర్వాత అయితే మేము చేత్తో తుంచుతామండి. గోరుతో ఎప్పుడు తులసమ్మని తుంచకూడదు. అలాగే పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి, ద్వాదశి, శుక్రవారము, ఆదివారము, అలాగే సంక్రమణప్పుడు ఎప్పుడు తులసిని మనం తెంపకూడదనమాట. తులసిని తెంపేటప్పుడు కూడా మేము శ్లోకం చదివే తెంపుతాము. అంటే విష్ణువు ప్రీత్యర్థం నిన్నైతే మేము తుంచి ఆయనకి మాలగా కట్టి వేయడానికి వేస్తున్నాం అన్నట్లుగా ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదివి అయితే ఇలా కోస్తాము. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు తులసి కోయకూడదు అని చెప్తారండి. అందుకే ఇంట్లో ఉన్న యజమాని అంటే మగవారు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత అయితే తులసిని మనం తెంపించుకోవాలి. తెంపించేటప్పుడు కూడా మనం నీట్గా స్నానం చేసి అప్పుడే ఇలా తెంపుకోవాలన్నమాట. ఎక్కడెక్కడైతే తులసి దళాలు వచ్చాయో ఆ తులసి దళాలన్నీ నీట్గా ఇలాగా మేము ట్రిమ్ చేసుకుంటాము చేత్తోనే. ఇక్కడ మీరు చూస్తే ఇంకొక చిన్నది ఏంటంటే, ఒక దాంట్లో ఒక కుండీలో మీరు ఒక్క తులసి మొక్కే వేసినప్పుడు ఏంటంటే అది పెద్దగా గుబురుగా కనిపించకపోవచ్చు. మీరేం చేస్తారంటే పక్కన తులసి దళాలు మీరు తెంపుకుంటారు కదా, పెద్ద కుండీలు కానీ చిన్న కుండీలు కానీ మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటినైతే తీసుకొని దాంట్లో ఈ దళాలు మీరు చల్లేశారంటే ఖచ్చితంగా మంచిగా వస్తాయన్నమాట. చిన్న చిన్నగా అవి మొక్కలయ్యి కొంచెం కనిపిస్తాయి కదా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు, అప్పుడు మీరు తెచ్చుకొని తులసి కోటలో వేసుకున్నారంటే ఆల్రెడీ మీకున్న తులసమ్మతో పాటు ఇవి వేయడం వల్ల ఇంకా గుబురుగా కనపడుతుంది. అలాగే మనము తులసమ్మ వృద్ధురాలు అయిపోయే ముందు ఇవి చిన్న చిన్నవి కాబట్టి ఇవి కొంచెం పెద్దవై ఉంటాయన్నమాట. వృద్ధురాలు అయిపోయిన తులసమ్మని పక్కకు తీసేసి ఇవి అయితే పెట్టుకోవచ్చు. మనము ఇలా మనం పెట్టుకున్నామంటే సంవత్సరం పొడుగునా ఏ రోజు తులసి కోటలో మనకి తులసమ్మ లేదు అనే భావన లేకుండా ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న మొక్కలు దీంట్లోకి తెచ్చి వేసుకున్నారంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఏంటంటే కొంతమందికి విష్ణు తులసి లేదా కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఇలా ఏది వేసుకోవాలి అన్న డౌట్ కూడా ఉంటుంది. ఇక్కడ మేమైతే ఇంట్లో ఒక కృష్ణ తులసి మొక్క, ఒక లక్ష్మీ తులసి మొక్క రెండు కలిపి అయితే మేము కోటలో అయితే పెట్టుకుంటామన్నమాట. మేము తెంపిన తులసిని ఏం చేస్తాము అనే కదా మీ డౌట్. అన్ని చెట్లు ఉన్నాయి కదా, మీరు ఖచ్చితంగా ట్రిమ్ చేస్తూ ఉంటారు, ఎన్నో వస్తాయి తులసి దళాలు, వాటన్నిటిని ఏం చేస్తారు అని నేను చక్కగా ఇలాగా మాల కట్టుకుంటానండి. చిన్నగా మాల కట్టయితే నేను మా పూజ గదిలో మీరు ఆల్రెడీ వ్లాగ్స్ చూసింటే కనపడతాయి ఖచ్చితంగా తులసి మాలలు. నేను వేసే తులసి మాలలు అన్నీ నేను నా చేత్తో ఓం నమో నారాయణ అను అనుకుంటూ కడతానన్నమాట. ఆయనకి తులసి ఎంత ప్రీతో మనం ఆయనకి అంతే ప్రీతితో సమర్పించామంటే ఆయన చాలా సంతుష్టి చెందుతాడు. కాబట్టి నేను చదువుతూ అయితే మాల కట్టుకుంటాను.
నా పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి నీట్‌గా కూర్చొని అయితే నేను ఈ పని అయితే చేస్తానన్నమాట. ఎందుకంటే దేవుడి మాల కదా, మనం ఎంత శుచిగా చేస్తే అంత మంచిది అని చెప్పి. సరే, ఇంత తులసింది కదా, ఎన్ని రోజులు వాడినా కానీ మనకి ఎన్ని రోజులని వస్తుంది ఇంట్లోకి? మహా అంటే ఒక ఐదు రోజులు వాడగలమేమో. తర్వాత మిగతా తులసి అంతా పాడైపోతుంది కదా అని ఒక డౌట్ రావచ్చు. నేనేం చేస్తా అంటే ఇలా చిన్నగా కట్టిన మాల అయితే ఇంట్లోకి వాడుకొని, ఇలా చూడండి పెద్ద మాల చేస్తానన్నమాట. ఇలాగ పెద్ద పెద్దగా కట్టి దీన్నైతే గుళ్ళో ఇస్తానన్నమాట. మాకు ఇక్కడ గుళ్ళో లక్ష్మీనారాయణులు ఉంటారండి, వాళ్ళకైతే తీసుకెళ్ళి ఇవి సమర్పించేస్తాను. అదండి వాళ్ళ వీడియో. ఎలా ఉంది? మీరు కూడా తులసి మొక్కని ఇలానే పెంచుకుంటారా? మీ దగ్గర ఏమన్నా టిప్స్ ఉన్నాయా? ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.